హాయ్ అండి, నమస్తే. My name is L Pushpa, lecturer in political science, GDC women, Wanaparthy, department of political science, BA second year. ఈరోజు టాపిక్ వచ్చేసి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ మూకు నాయకుగా, అణగారిన వర్గాల నాయకుడిగా కొలుస్తారు. అస్పృశ్యులకు ఒక గుర్తింపునిచ్చిన మహనీయుడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని పండిట్ జవహర్లాల్ నెహ్రూ కొనియాడారు. దేశంలోని పీడిత వర్గాలకు ఆశాజ్యోతిగా వెలుగొందాడు. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్. అంబేద్కర్ జరిపిన కృషి విశిష్టమైనది. న్యాయం కోసం పోరాడిన ఎదురులేని మనిషిగా అంబేద్కర్ వెలుగొందడం అనేది జరిగింది. తరతరాలుగా స్థిరపడిపోయిన అన్యాయాన్ని ప్రతిఘటించడానికి తిరుగుబాటుదారుడని డాక్టర్ ఎన్వి గాడ్గిల్ ప్రశంసించారు. ఎన్వి గాడ్గిల్ ప్రశంసించారు. అంబేద్కర్ ఒక ఆధునిక మనువుగా, రాజీపడని పోరాట యోధుడిగా, నవబుద్ధునిగా, భారతదేశానికి దార్శనికుడిగా, సమర్థవంతమైన పాలకుడిగా, గొప్ప విద్యావేత్తగా, మేధావిగా అంబేద్కర్ దేశ చరిత్రలోనే నిలిచిపోయారు. సాంప్రదాయ సామాజిక వ్యవస్థను బలంగా వ్యతిరేకించిన వ్యక్తులు మనకు అంబేద్కర్. కుల, పురోహిత, బ్రాహ్మణ అన్యాయాన్ని, దోపిడీని నిరసించటం అనేది జరిగింది. 20వ శతాబ్దంలో భారత రాజనీతి తత్వశాస్త్రంలో ప్రముఖుడిగా గుర్తింపు పొందడం అనేది జరిగింది. ఇతని వ్యక్తిత్వం ఉన్నతమైనది. తను బాల్యంలోని అనేక సామాజిక ఆర్థికపరమైన వివక్షతను అనుభవించటం అనేది జరిగింది. అస్పృశ్యులు, అణగారిన వర్గాల బాధలను పూర్తిగా అవగాహన చేసుకున్న వ్యక్తి మనకు అంబేద్కర్ కనిపించడం అనేది జరిగింది. ఇతను 1891 ఏప్రిల్ 14న మధ్యప్రదేశ్లోని మధ్యప్రదేశ్లోని వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడు, వైశాఖ పౌర్ణమి నాడు మధ్యప్రదేశ్లో మౌ అనే గ్రామంలోని జన్మించటం అనేది జరిగింది. రామ్జీ సక్పాల్ భీమాబాయి దంపతులకు ఇతడు 14వ సంతానంగా జన్మించటం అనేది జరిగింది. అంబేద్కర్ 5 సంవత్సరాల చిరుప్రాయంలో ఉండగా తల్లి మరణించింది. పర్యవసానంగా మేనత్త మీరాబాయితో పెంపకం జరగడం అనేది జరిగింది. ఇతడు చిన్నతనం నుంచే అనేక అవమానాలకు, అనేక చిత్కారాలకు గురి కావడం అనేది జరిగింది. కుల వివక్షతకు విపరీతమైన గురి కావడం అనేది జరిగింది. ఇతని యొక్క తండ్రి ఇండోర్లోని ఒక ఉద్యోగిగా పనిచేయడం అనేది జరిగింది. ఇతని యొక్క రచనలు చూసుకున్నట్లయితే అంబేద్కర్ యొక్క రచనలు కుల నిర్మూలన, పాకిస్తాన్పై ఆలోచనలు, శూద్రులంటే ఎవరు, రాజ్యము మైనార్టీలు, భాషా ప్రయుక్త రాజ్యాలు, బుద్ధుడు ధమ్మం, భారత మహిళా ఉద్దానం పతనం, బుద్ధిజంపై అంబేద్కర్ ఆలోచనలు. ఈ విధంగా ఇతని యొక్క రచనలు ఉండడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసి అంబేద్కర్కు సంబంధించిన అణగారిన వర్గాల చైతన్యానికి అనేకమైన సంఘాలను, సంస్థలను, రాజకీయ పార్టీలను స్థాపించడం అనేది జరిగింది. మనకు మొదటగా చూసుకున్నట్లయితే బహిష్కృత హితకారిణి 1924లో, సమతా సైనిక్ దళ్ 1928లో, ఇండియన్ లేబర్ పార్టీ 1936లో, పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ 1945లో, భారతీయ బౌద్ధ మహాసభ 1955లో, రిపబ్లికన్ పార్టీ 1956లో ఇలా ఈ సంస్థలను, సంఘాలను స్థాపించి అణగారిన వర్గాల వారికి, అస్పృశ్యులకు అండగా ఉండి వాళ్ళను చైతన్యం తీసుకురావడం అనేది జరిగింది. అదేవిధంగా అదేవిధంగా అంబేద్కర్కు సంబంధించిన ప్రతిష్టాత్మకమైన పవిత్ర ప్రదేశాలు మనం ముఖ్యమైనవి చూసుకున్నట్లయితే మనది మొదటి వన్ వచ్చేసి జన్మభూమి మౌ అనే కంటోన్మెంట్ మధ్యప్రదేశ్లో ఉంది. క్రాంతి భూమి మహద్, దీక్ష భూమి నాగపూర్లో, చైత్యభూమి చంపటిలోని శివాజీ పార్క్ దగ్గర ముంబైలో ఉండడం అనేది జరిగింది. అంబేద్కర్ గొప్ప సామాజిక విప్లవకారుడిగా మారటానికి ఎన్నో అంశాలు, సంస్థలు, వ్యక్తులు దోహదపడ్డారు. అంటే అంబేద్కర్ను ప్రభావితం చేసిన వ్యక్తులు కానీ సంస్థలు కానీ అనేకమైనవి దోహదపడడం అనేది జరిగింది. దాంట్లో మనం చూసుకున్నట్లయితే మొదటిది బుద్ధుడు, కబీర్, జ్యోతిరావు పూలే వంటి మహనీయులందరూ ప్రభావితులయ్యారు. బుద్ధుడు సంఘాన్ని స్థాపించి సంఘంలోని అందరికీ ఆహ్వానం పలకటం అనేది జరిగింది. అదేవిధంగా జ్యోతిరావు పూలే సత్యశోధక్ అని సమాజం ద్వారా అణగారిన వర్గాల వారందరికీ ఆశ్రయం కల్పించడం అనేది జరిగింది. స్త్రీలకు అందరికీ ఆశ్రయం కల్పించడం అనేది జరిగింది. ఆ విధంగా స్వేచ్ఛ, స్వతంత్రం, సమానత్వం, సౌభ్రాతత్వం అనే భావాలను అంబేద్కర్ను ఆకర్షించడం అనేది జరిగింది. అదేవిధంగా మన కబీర్ బోధనలు చూసుకున్నట్లయితే హిందూ మతం బలహీనతలను అంబేద్కర్ గ్రహించాడు. హిందూ మతంలో ఉన్న బలహీనతలను అంబేద్కర్ గ్రహించాడు. బౌద్ధ మతంలో ఉన్న స్వేచ్ఛ, స్వతంత్రం, సమానత్వం, సౌభ్రాతత్వం అనే భావాలు కూడా అంబేద్కర్ని ఎక్కువగా ఆకర్షించగలిగాయి. అదేవిధంగా జ్యోతిరావు పూలేది చూసుకున్నట్లయితే అతడు స్ఫూర్తి పొందిన అంశాలు మనకు ఇది సత్యశోధక సమాజంలో ఏర్పాటు చేయడం, దాంట్లో శూద్రులు పూలే అనే ఇక్కడ ఆధునిక భారతదేశంలో గొప్ప గొప్ప శూద్రుడు పూలే అని చెప్పడం అనేది జరిగింది. స్వతంత్రానికి అంటే సామాజిక ప్రజాస్వామ్యమే దేశానికి కుల వ్యవస్థ నుంచి విముక్తి కావాలని పూలే భావించాడు. వీటన్నిటినీ గాంధీజీ ఆదర్శంగా తీసుకోవటం అనేది జరిగింది. నెక్స్ట్ అంబేద్కర్ సామాజిక భావాలు. అంబేద్కర్ సామాజిక భావాలు. మహారాణి దళిత కులానికి చెందిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అగ్రవర్ణాల నుంచి ఎన్నో అవమానాలను, చిత్కారాలను ఎదుర్కొన్నాడు.
నిరంతరం వివక్షతతో కూడిన వ్యవహార శైలిని అనుభవించాడు. ఈ కారణంగా దేశంలో పాతుకుపోయిన సాంప్రదాయ సామాజిక వ్యవస్థను అమాంతం ప్రక్షాళనం చేయాలని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ తన కృషి ఎంతో వర్ణనాతీతం. సమాజంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడం, ప్రవేశపెట్టడం భావించారు. బ్రాహ్మణత్వం, కులతత్వ పోకడల నుంచి, అలాగే పీడన, దోపిడీ, అణచివేతల నుంచి నిమ్న కులాల వారిని పరిరక్షించటానికి మహా ఉద్యమాన్ని చేపట్టాడు. హిందూ సామాజిక వ్యవస్థలోని సమస్యలు చూసుకున్నట్లయితే హిందూ సామాజిక వ్యవస్థలోని ఎదుర్కొంటున్న అత్యంత ప్రధానమైన సమస్య శూద్ర ఆవిర్భావ సిద్ధాంతమే. శూద్రులు ఎవరు అనే గ్రంథంలో ఆయన ఈ సమస్యలను సమగ్రంగా చర్చించాడు. శ్రేణియుత అసమానతలను సూత్రం ఆధారంగా ఆయన కులాలను 4 వర్ణాలుగా విభజించారని అంబేద్కర్ పేర్కొన్నాడు. వేదకాలం నుంచి చాతుర్వర్ణ వ్యవస్థ కొనసాగుతూ వస్తుందని ఆర్య సమాజ వాదనను అంబేద్కర్ తోసిపుచ్చాడు. అంటే వేదకాలంలో వస్తున్న చాతుర్వర్ణ వ్యవస్థను దాన్ని తోసిపుచ్చడం అనేది జరిగింది. వేదాల అనంతరము ప్రభావితమైన అనే భావాలను కూడా ఆయన తిరస్కరించాడు. బ్రాహ్మణులు తమ సొంత ప్రయోజనాల కోసం పురుష సూక్తాలను తప్పుగా ఉటకించాడని, సామాజిక పరిస్థితులకు అన్వయించారని అంబేద్కర్ స్పష్టం చేశాడు. చాతుర్వర్ణ వ్యవస్థ పవిత్రమైనది, దైవికమైన వ్యవస్థ అని పేర్కొనటం అనేది జరిగింది. పురుషుని నోటి నుంచి బ్రాహ్మణులని, భుజాల నుంచి క్షత్రియులని, ఉదరం నుంచి వైశ్యులని, అదేవిధంగా పాదాల నుంచి శూద్రులనే భావాలను అంబేద్కర్ తోసిపుచ్చాడు. చాతుర్వర్ణం గురించి పురుష సూక్తాల్లో ఉన్న లోపాలను ఎత్తి చూపటం అనేది జరిగింది. ధర్మాన్ని ఆచరించడానికి వేదాలు ఒక్కటే కరదీపకాలు ప్రకటించాడు. అయితే పురుష సూక్తాల్లోని చాతుర్వర్ణ వ్యవస్థ తొలుత ఎలాంటి ప్రస్తావన లేదని చెప్పటం అనేది జరిగింది. అదేవిధంగా మౌలిక త్రివర్ణ వ్యవస్థ సూత్రం ప్రకారం, శూద్ర ఆవిర్భావం ఏ విధంగా జరిగింది? శూద్ర ఆవిర్భావం ఏ విధంగా జరిగిందంటే శూద్రులు ఆవిర్భావంపై అంబేద్కర్ ఆలోచనలు స్పష్టంగా వ్యక్తపరిచాడు. ఆయన దృష్టిలో శూద్రులు సూర్యవంశానికి చెందిన ఒక ఆర్య సముదాయంలో ఉండేవారు. అప్పటి ఆర్య సమాజంలోని కేవలం 3 వర్ణాలు మాత్రమే కొనసాగాయి. అవి ఏంటివంటే ఈ శూద్రులు క్షత్రియ వర్ణానికి సంబంధించిన వారని పేర్కొనటం జరిగింది. అంటే ఈ త్రివర్ణ వ్యవస్థ మాత్రమే ఉండేది. త్రివర్ణ వ్యవస్థ అంటే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మాత్రమే ఉండేది. ఈ శూద్రులు అనేది బ్రాహ్మణులు తమ సొంత ప్రయోజనాల కోసము, స్వలాభాపేక్ష కోసము వాళ్ళను ఊరి బయట జీవన విధానం కొనసాగించే విధంగా ఏర్పాటు చేయటం అనేది జరిగింది అన్నట్టు. ఇక్కడ శూద్రులు అనేవారు క్షత్రియ వంశానికి సంబంధించిన వాళ్ళు, క్షత్రియ వర్ణంలోని అంతర్భాగంగా ఉండేవారు అని మనకు అంబేద్కర్ చెప్పటం అనేది జరిగింది. ఇక్కడ బ్రాహ్మణులు శూద్ర రాజుల మధ్య, బ్రాహ్మణులకు శూద్ర రాజులకు మధ్య నిరంతరం పోరు ప్రారంభమైంది. ఈ పోరులో శూద్రులు అనేక రకాలుగా చిత్రహింసలకు, పీడనకు గురయ్యారు. అంతిమంగా వారు క్షత్రియ వర్గం నుంచి బహిష్కరించారు. తొలి బహిష్కరించడం అనేది జరిగింది. ఆనాటి నుంచి శూద్రులు ఊరి అవల వైపు జీవన విధానము కొనసాగిస్తూ రావడం అనేది జరిగింది. ఆ విధంగా శూద్రులు అనే భావన మాట తీసుకురావటం అనేది జరిగింది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనకు కుల వ్యవస్థ వివరణ మనం చూసుకున్నట్లయితే, కుల నిర్మూలన చూసుకున్నట్లయితే ప్రాచీన కాలంలో హిందూ సమాజంలో శాశ్వత లక్షణంగా మారిన కుల వ్యవస్థ అంబేద్కర్ అభిప్రాయం హేతుబద్ధంగా శాస్త్రీయంగా వెల్లడించారు. కుల వ్యవస్థ పుట్టుక, నిర్మాణం మీద పాశ్చాత్య సామాజిక శాస్త్రవేత్తలు వివిధ కోణాల నుంచి పరిశోధనలు జరిపారు. భౌగోళికంగా చూస్తే భారతదేశంలో వివిధ జాతుల మిశ్రమం, అంటే భారతదేశంలో ఉమ్మడి భారతదేశంలో ఉన్నప్పుడు అంతా వివిధ జాతులతోని కలిసి ఉండడం అనేది జరిగింది. ప్రాచీన భారత జనాభా ఆర్యులు, ద్రావిడులు. ప్రాచీన భారతదేశంలో ఉన్న జాతులు ఏమంటే ఆర్యులు, ద్రావిడులు, మంగోలియన్లు, స్కందియన్లు సమ్మేళనంగా జీవన విధానం కొనసాగిస్తూ ఉండేవారు.
ఈ తెగలు పరస్పరం పోరాడుతూ కాలక్రమంలో తమ భిన్న సంస్కృతులు అధిగమించి సంస్కృతిని స్థాపించాయి, సంస్కృతులను స్థాపించాయి. ఈ విధంగా తెగలు నిరంతరము పోరాటం చేస్తూ రావడం అనేది జరిగింది. అంబేద్కర్ దృష్టిలో దేశ సముదాయము సంకరంగా ఏర్పడ్డాయి. కొన్ని ప్రత్యేక సాంప్రదాయాలు, ఆచారాలు కలిగిన ఈ మిశ్రమ సముదాయము తమకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును కోసము తహతహలాడాయి. ఫలితంగా ఉమ్మడి సంస్కృతి విచ్ఛిన్నమై కుల వ్యవస్థ, శ్రేణియుత సామాజిక వ్యవస్థ హిందూ సమాజంలో ఉద్భవించాయి. అంతర్వివాహం అంటే వాళ్ళ కులంలో వాళ్ళు వివాహాలు చేసుకోవడం, ఒకే కులంలోని వివాహాలు ఏర్పాటు చేసుకోవడం కుల వ్యవస్థకు పునాది వేసింది. ఈ కుల వ్యవస్థ అంతర్వివాహ కారణంగా బలపడుతూ వస్తుంది. స్త్రీల అణిచివేత, పితృస్వామిక పోకడల వ్యవస్థను కొనసాగించాయి. ఎన్నో వ్యతిరేక ఉద్యమాలు వచ్చినా కుల వ్యవస్థ రద్దు చేయలేకపోయింది. అందుకు మనం వీటిని అంబేద్కర్ నిర్ధారించాడు. అయితే మతశాస్త్రాలను సాకుగా చూపించి కుల వ్యవస్థ సమర్థించడానికి అంబేద్కర్ ఆక్షేపించారు. తొలుత కులాల ఏర్పాటుకే శాస్త్రీయ ఆధారం లేదని, అంటే మొదటగా కులాల వ్యవస్థకు శాస్త్రీయమైన ఆధారం లేదని, ఇందులో మత ప్రమేయం లేదు, ఏమాత్రము లేదని అంబేద్కర్ వెల్లడించారు. ఒకవేళ కుల వ్యవస్థకు మతమే మూలమైతే ఉపకులాలు కూడా అదే ప్రాతిపదికన కావాలి. అలాగే ఉపకులాలు మతశాస్త్రాల ఆధారమైతే అంతర్వివాహాలు, సామూహిక భోజనాలు నిషేధం ఎందుకు విచారించారని అంబేద్కర్ భావించారు. శ్రమ విభజన ఆధారంగా కుల వ్యవస్థ ఏర్పడ్డాయని కొందరు పరిశోధకులు, వ్యవస్థకులు హేతుబద్ధంగా ప్రతిపాదించారు. ఈ వాదనలో అంబేద్కర్ ఏకీభవించలేదు. అంటే శ్రమ విభజన రాజ్య ఆవిర్భావం కోసం రాజ్యం ఏర్పడినప్పుడు ఈ శ్రమ విభజనను అంటే నేను ఈ పని చేస్తాను, నేను ఈ పని చేస్తాను, నేను ఈ పని చేస్తాను శ్రమను విభజించుకున్నారని కొందరు హేతువాదులు చెప్పడం అనేది జరిగింది. కానీ దాన్ని కూడా అంటే ఏ పని చేస్తే ఆ కులానికి సంబంధించిన వ్యక్తి, ఏ వడ్రంగి వడ్లని, శూద్రుడు, ఈ విధంగా కుల వ్యవస్థని ఏర్పాటు చేశారు. అంటే ఇక్కడ పనిని ఏం చేసిండ్రు, కులానికి ఆపాదించిండ్రు అని చెప్పి కొందరు చెప్పడం అనేది జరిగింది. కానీ ఈ వాదనను కూడా అంబేద్కర్ ఏకీభవించలేదు. నాగరిక సమాజంలోని సహజమైన పనిని విభజించాడని, శ్రమకు నిర్దిష్టమైన నిర్మాణాలు ఉండవు. అంటే ఈ పనే చేయాలి, ఆ పనే చేయాలి, నిర్దిష్టమైన నిర్మాణాలు ఏమి ఉండవు అని వ్యాఖ్యానించాడు. అలాగే కులం అసహజమైన విభజనను సూచిస్తుంది, అది ప్రజాస్వామిక వ్యవస్థను ప్రతిబింబిస్తుందని పేర్కొన్నాడు. శ్రామికులకు శ్రేణియుత గణాంకంగా విభజించే కులాలను ఏర్పరిచారని విమర్శించారు. ఆ విధంగా కుల వ్యవస్థ శ్రమ విభజన కాదు, శ్రామికులకు కూడా కులాల వారీగా విభజించిందని అభిప్రాయపడ్డాడు. కుల వ్యవస్థ పుట్టుక ఆధారంగా వృత్తి బాధ్యతను నిర్ధారించారు. అంటే కుల వ్యవస్థలో పుట్టినప్పటి నుంచే వృత్తి వ్యవస్థను నిర్ధారించారని చెప్పాడు. ఒక వ్యక్తి సామర్థ్యము, నైపుణ్యము నిమిత్తము లేకుండా కేవలం అతడి పుట్టుకను ప్రామాణికంగా తీసుకొని నువ్వు ఈ వృత్తి వాడివి, నీకు ఈ కులం సంబంధించిన వాడివి అని చెప్పారు. ఇందులో వృత్తి సర్దుబాటులు లేదా మార్పులు ఎలాంటి అవకాశం లేదు. అలాగే ఆర్థిక ప్రగతికి, జాతి అభివృద్ధికి కులం ఆటంకంగా ఉంటుందని అంబేద్కర్ పేర్కొన్నాడు. కుల వ్యవస్థ నిర్మూలించాలంటే హిందూ సమాజంలోని మౌలికమైన వ్యవస్థాగత మార్పు తీసుకురావాలి. అంటే కులాంతర వివాహాల ఏర్పాటు కావడం, సామూహిక భోజనాలు నిర్వహించడం ద్వారా మాత్రమే కుల నిర్మూలన జరుగుతుందని పేర్కొన్నాడు. వారసత్వం కొనసాగుతున్న పౌరహిత నిషేధించాలని పేర్కొన్నాడు. హిందువుననే భావించే ప్రతి ఒక్కరికి పురోహితునిగా మారే అర్హత కలిగించాలి. అంటే నేను హిందువుని అనే భావించిన ప్రతి ఒక్క వ్యక్తికి నేను పురోహితుననే భావన కల్పించాలి. రాజ్యం అందుకు ప్రవేశ పరీక్షలు కూడా నిర్వహించాలి. అంటే ఈ పురోహితుడు కూడా ప్రవేశ పరీక్షలు పరీక్షించి దాంట్లో అర్హత కలిగిన వాళ్ళందరినీ తీసుకోవాలని అంబేద్కర్ సూచించాడు. ఈ సందర్భంగా హిందూ సమాజంలో అన్ని సాంప్రదాయాలకు ఆమోదయోగ్యమైన ప్రామాణిక గ్రంథాన్ని రూపొందించాలని అంబేద్కర్ కోరారు. నెక్స్ట్ వచ్చేసి అస్పృశ్యత. అస్పృశ్యత అంటే ఏంటి? అస్పృశ్యత అంటే జన్మత ఒక ప్రత్యేక కులం లేదా కుటుంబంలో జన్మించిన కొందరు వ్యక్తులను అస్పృశ్యులుగా అస్పృశించడం లేదా కలిగే అశుద్ధమైన సాంప్రదాయం సిద్ధాంతం చెబుతుంది. ఈ ఆచారం కేవలం హిందూ సమాజంలో మాత్రమే కనిపిస్తుంది. అస్పృశ్యులు వారు ఎవరు అనే గ్రంథంలో అంబేద్కర్ అస్పృశ్యత మూలాల గురించి చర్చించాడు. అస్పృశ్యత మూలాల గురించి చర్చించాడు. హిందూ సమాజం నాగరికమైన వ్యవస్థగా, హిందూ సమాజం నాగరికమైన వ్యవస్థగా ఆయన గుర్తించలేదు.
ఎందుకంటే హిందూ సమాజంలో మానవాళి భాగమైన ఉన్న విశాలమైన ప్రజానీకానికి శతాబ్దాల తరబడి అణిచివేసి ప్రధాన స్రవంతిగా దూరంగా ఉంచింది. అస్పృశ్యులు పీడించేవారు, బానిసలుగా చూడడం, గ్రామాలకు దూరంగా నివసించడం ఏర్పాటు చేసుకునేలా చర్యలు తీసుకుంది. ఫలితంగా వారు శతాబ్దాల తరబడి గ్రామాలకు వెలుపల జీవిస్తున్నారని అంబేద్కర్ చిత్రీకరించాడు. శూద్రుల స్థాయికి భిన్నంగా అస్పృశ్యులు చాతుర్వర్ణ వ్యవస్థ వెలుపల ఉండేవారు. చాతుర్వర్ణ వ్యవస్థల వెలుపల ఉండేవారు. శూద్రుడు సవర్ణుడు, వర్ణం కలిగిన వాడు అని అర్థం. కానీ అస్పృశ్యుడు అవర్ణం లేనివాడు, ఎలాంటి వర్ణం లేనివాడు. వర్ణ వ్యవస్థ వెలుపల ఉండడం వల్లనే అస్పృశ్యులుగా గ్రామ శివార్లలో జీవన విధానం కొనసాగిస్తూ ఉండేవారు. అస్పృశ్యత మూలాలు మనం చూసుకున్నట్లయితే క్రీస్తు శకం తొలి దశాబ్దంలో భారత ఉపఖండంలో తెగల మధ్య సత్వర యుద్ధాలు జరిగేవి. అంటే నిరంతరము భారతదేశ ఉపఖండంలో నిరంతరం యుద్ధాలు జరుగుతూ ఉండేవి. వలసవాద తెగల స్థాయికి తెగలను పూర్తిగా జయించలేక సమాజంలో పాలైన కొన్ని తెగలు నిదారాశ్రయమైన చిన్న చిన్న బృందాలుగా చీలిపోయి, చిన్న చిన్న అంటే ఆ పరాజయం నుంచి పరాజయం పాలైన ఎవరైతే గ్రూపులు ఉన్నారో ఆ గ్రూపులు చిన్న చిన్నగా తెగలుగా విడిపోయి, చీలికలుగా విడిపోయి తమ యొక్క మనుగడను కొనసాగిస్తూ ఉండేవారు. అలాంటి ఎక్కడైతే శ్రేణివాసాలు ఏర్పరచుకున్నారో అక్కడ శ్రేణివాసము లేకుండా పేదరికంలో మగ్గిపోయారు. ఈ కారణంగా వాళ్ళను అస్పృశ్యులుగా ఈ ఆర్యులు లేదా హిందువులు సూచించారు. ఈ విధంగా అంటే అస్పృశ్యులు అంటే ఊరి అవతల జీవన విధానం కొనసాగించేవారు అని ఇక్కడ చెప్పడం అనేది జరిగింది. ఆర్యుల దండయాత్ర ఫలితంగానే అస్పృశ్యత అనే సామాజిక భావన ఏర్పడిందని వాదన అంబేద్కర్ తిరస్కరించారు. వలసవాద తెగ చేతిలోని పరాజయం పాలై పొందిన తెగ సముదాయమే వాస్తవంగా బౌద్ధం అనుసరించే వాళ్ళని పేర్కొన్నాడు. బ్రాహ్మణులు బౌద్ధంపై జరిపిన సామూహిక దండయాత్ర వల్ల ఈ తెగలు విచ్ఛిన్నమై అస్పృశ్యులుగా మారారని అంబేద్కర్ సూత్రీకరించాడు. స్థూలంగా బౌద్ధ బ్రాహ్మణుల మధ్య జరిగిన ఆధిపత్య పోరుని అస్పృశ్యత పుట్టుకొచ్చిందని పేర్కొన్నాడు. అస్పృశ్యత పుట్టుకొచ్చిందని పేర్కొన్నాడు. అంటే ఈ విధంగా రాజ్య ఆవిర్భావంలో ఏర్పడిన ఏదైతే రాజ్య ఆవిర్భావంలో ఏర్పడిన శ్రమ విభజనను ఏదైతే ఉందో ఆ శ్రమ విభజనను దానికి కులాన్ని ఆపాదించి నీ జన్మ కేవలము ఈ కులానికి సంబంధించినది, ఈ వృత్తికి సంబంధించినది అని చెప్పి క్రమక్రమంగా ఎవరైతే బ్రాహ్మణులు ఉన్నారో ఆ బ్రాహ్మణులు పురోహితులు ఏం చేసిండ్రంటే వాళ్ళ స్వలాభాపేక్ష కోసం ఈ విధంగా నేటి వరకు కూడా అలాంటి అణచివేతలకు గురి అవుతూనే రావడం అనేది జరిగింది. ఈ విధంగా కుల వ్యవస్థ, కుల నిర్మూలన కేవలము దేని ద్వారా అంతమవుతుందంటే కులాంతర వివాహము, సామూహిక భోజనాల ద్వారా మాత్రమే ఈ కుల నిర్మూలన జరగడం అనేది జరుగుతూ వస్తుందని మనకు అంబేద్కర్ చాలా చక్కగా వివరించడం అనేది జరిగింది. ఇంతటితో సమాప్తం.